Hi friends, welcome to my channel. Dhatri, Kedar, Kaushiki ముగ్గురు కలిసి షర్మిల మేడంని ఇంటర్వ్యూ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేసేస్తారు. ఇక దాత్రి ఇక స్టార్ట్ చేయొచ్చు మేడం అని అనగానే కౌశికి తనకి తెలిసిన క్వశ్చన్స్ అన్నీ షర్మిలా ఠాగూర్ని అడుగుతూ చాకచక్యంగా ఇంటర్వ్యూ చేస్తూ ఉంటుంది. ఇక దాత్రి కౌశికి హెల్ప్ చేస్తూ ఉండగా కేదార్ షూట్ చేస్తూ ఉంటాడు. దూరం నుండి బూచి, నిషి, కాచి కూడా అక్కడ జరుగుతున్న ఇంటర్వ్యూని షూట్ చేస్తూ ఉంటారు. ఇక లోపల ఉన్న ఒక పోలీస్ అతను సీసీటీవీ కెమెరాలో షర్మిల మేడం ఇంటర్వ్యూ ఇస్తుండగా ఒక ముగ్గురు వ్యక్తులు వీడియో తీస్తున్నట్టు గమనించి ఇక మైక్లో ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటాడు. అలర్ట్, షర్మిల మేడం టెంట్ దగ్గర ఎవరో ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా ఉన్నారు అని అతను అనౌన్స్ చేయగానే ఇక షర్మిల మేడం మూవ్ అని అంటూ అక్కడున్న పోలీసులతో ఆ వ్యక్తులని పట్టుకోవడానికి తన వేటని స్టార్ట్ చేసేస్తుంది. ఇక ఎలాగైనా ఇక్కడ నుండి తప్పించుకోవాలన్నయ్య అని అంటూ నిషి, కాచి, బూచి అక్కడి నుండి పరుగు పెడుతూ ఉంటారు. ఇక బూచి ఒకవైపు వెళ్తే కాచి, నిషి మాత్రం ఒక టెంట్లోకి దాక్కోవడానికి వెళ్ళిపోతారు. ఇక మీరు ఇక్కడే ఉండండి వదిన అని అంటూ దాత్రి కేదార్లు కూడా అక్కడి నుండి వచ్చేస్తారు. ఇక ఆ టెంట్ చుట్టూ, నిషి వాళ్ళు ఉన్న టెంట్ చుట్టూ పోలీసులు తుపాకులని పట్టుకొని కాల్చడానికి రెడీగా పొజిషన్స్లో ఉంటారు. ఇక షర్మిలా ఠాగూర్ ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, మీరిద్దరూ ఆ టెంట్లోనే ఉన్నారని మాకు తెలుసు, మేము వన్ టూ త్రీ కౌంట్ చేస్తాం, మీరు బయటికి వస్తే సరి, లేదంటే తూటాలతో మాట్లాడుకుందాం అని వార్నింగ్ ఇస్తూ వన్ టూ అని కౌంట్ చేస్తూ ఉండగా నిషి, కాచి చాలా భయపడిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అదే పోలీస్ వాళ్ళ యూనిఫామ్లో దాత్రి కేదార్లు ఆ టెంట్ లోపల నుండి బయటికి వస్తారు. ఇక నిషి కాచీలని ప్రమాదం నుండి దాత్రి కాపాడగలదా? ఇక షర్మిలా ఠాగూర్ చేతిలో నిషి బలైపోనుందా? ఆ మీనన్ ఫైల్ని దాత్రి ఆ యూనిఫామ్లో పట్టుకోగలదా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.